నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళలకు కొండంత ధైర్యం నింపి అండగా నిలబడాల్సిన సఖీ సెంటర్ దారి తప్పుతుంది. ఆపదలో ఉన్న మహిళలను అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా దందా నడుస్తుంది. అక్రమ సంపాదన ధ్యేయంగా ఆడబిడ్డల జీవితాలను పణంగా పెట్టారు. ములుగులోని సఖీ సెంటర్ నిర్వాహకులు పీస్ ఫర్ ఆల్ నేషన్ అనే సంస్థ సీఈఓ కొయ్యల సాల్మాన్ రాజు ఆధ్వర్యంలో సఖీ కేంద్రాల నిర్వహణ జరుగుతుంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోనే చెల్లింపులు జరుగుతున్నాయి. కానీ ములుగు జిల్లా సఖీ సెంటర్ మాత్రం బాధితులను ఆగం చేస్తుంది. బాధితుల పక్షాన నిలబడి న్యాయం చేయాల్సిన నిర్వాహకుడు కొయ్యల సాల్మన్ రాజుపై ఆరోపణలు భగ్గుమంటున్నాయి. మహిళల కష్టాలను ఆయనే కారణమంటూ విమర్శలు వెల్లువెత్తాయి. సహాయం కోరుతూ వచ్చిన బాధిత మహిళల భర్తల వద్ద భారీ మొత్తంలో డబ్బులు తీసుకుంటున్నట్లు కూడా ఆరోపణలున్నాయి.
పేరు సరిత. నేను సఖీ సెంటర్ కి మెయింటెనెన్స్ కోర్స్ కేసు వేయడానికి వచ్చాను మా ఆయన పైన. అయితే సెప్టెంబర్ అక్టోబర్ లో లాయర్ నాకు లాయర్ ని చూపించారు. సార్ చాలా మంచోడు, ఈ సార్ వల్ల నీకు న్యాయం జరుగుతుంది అని అంటే అదే నమ్మకంతో నేను ఇక్కడ సార్ను కలిసి సెప్టెంబర్ అక్టోబర్ లో ఫైల్ కంప్లీట్ చేశాను సారు. అదే ఫైల్ ని తీసుకొని డిడబ్ల్యూ ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టియాలమ్మా అని తీసుకెళ్లాడు. సరే సార్ సార్ రమ్మనంగానే వెళ్ళి డిడబ్ల్యూ ఆఫీస్కి వెళ్ళి ఫైల్ పైన సంతకాలు పెట్టించాను. అదే ఫైల్ సార్ కిరణ్ కి ఇచ్చాడు. ఆ కిరణ్ అనే కిరణ్ అనే వ్యక్తి మాకు అది బంధువులు. ఆ బంధువులే అనే నమ్మకంతో ఫైల్ తను రేపిస్తా రేపు రండి రా అని చెప్పాడు. సరే ఓకే, తన మీద నమ్మకంతో వెళ్ళాము. రెండు మూడు నెలల తర్వాత కాల్ చేస్తే సార్ రావట్లేదు, మీకు మీకు మాకు ఈ కేసుకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఫైల్ సార్ దగ్గరే ఉంది అన్నాడు. సార్ కి ఫోన్ చేసి అడిగితే లేదురా నేను ఫైల్ కేసు వేశాను అని సార్ అంటున్నాడు. కానీ లేదు ఫైల్ ఏమో ఆఫీస్ లోనే ఉంది, సార్ కేసు ఫైల్ వేయలేదని అంటాడు. కానీ మేము చూడంగానైతే సార్ ఫైల్ కిరణ్ కి ఇచ్చాడు, కానీ ఇప్పుడు ఆ ఫైలే లేదని అంటున్నారు. సరే అదే విషయాన్ని ఆరాధిద్దామని సఖీ సెంటర్ కి వచ్చాను. రాగానే మీరు సార్ రాడు, ఇక మీరు ఇక్కడికి ఆఫీస్ కి రావద్దు అని బెదిరించడము, వాటర్.
మా భర్తకు నాకు గొడవల వల్ల మేము పెద్ద మనుషుల సమక్షంలో ఎటువంటి మాకు న్యాయం జరగక సఖీ సెంటర్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అలా సఖీ సెంటర్ని అప్రోచ్ అయినప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చారు టూ త్రీ టైమ్స్. తర్వాత మమ్మల్ని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. తర్వాత కూడా వాళ్ళు మారకపోవడంతో మళ్ళీ నేను సఖీ సెంటర్ని అప్రోచ్ అయ్యి అందులో కేసు వేయడం జరిగింది. ఆ కేసు కింద సోల్మన్ రాజు అనే సార్ నాకు కాల్ చేసి మీరు కేసు అంటే రిటర్న్ తీసుకోవచ్చు కదా, ఎందుకు వేశారు అని బెదిరివ్వడము అట్లా చేశారు. ఎందుకని ఇలా చేస్తున్నారని నేను ఆరా తీస్తే సోల్మన్ సార్ మా హస్బెండ్ వాళ్ళ దగ్గర ఫైవ్ లాక్స్ లంచం తీసుకున్నట్టుగా మాకు తెలిసింది. సార్కి కాల్ చేసి ఇలా తీసుకున్నారు అని నేను అడిగితే నన్ను బెదిరించడము, నువ్వు కేసు తీసుకుంటావా లేదా, నీ నుంచి అన్ని తప్పులున్నాయని నన్ను బెదిరించడం అట్లా కాల్ చేసి చెప్పారు, నన్ను బెదిరించారు. ఆ తర్వాత నేను ఈ విషయానికే నా కేసు ఏం రన్ చేయకపోవడంతో నేను కలెక్టర్ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చాను సోల్మన్ సార్ దగ్గర సఖీ సెంటర్ పైన కూడా.
ములుగు సఖీ సెంటర్లో జరుగుతున్న అక్రమాలను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లినందుకు సఖీ సెంటర్ మానిటరింగ్ అథారిటీ సిఇఓ సాల్మన్ రాజు గారు కక్షపూరితమైన చర్యలు సాధించాలని, బాధిత మహిళలకు న్యాయం చేస్తున్న నాపై వారి భర్తలను ఎగబెట్టుకుంటూ వారి భర్తల దగ్గర డబ్బులు అమ్ముడుపోయి మహిళలకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తున్నారని నేను కలెక్టర్ గారికి, డీడబ్ల్యూ గారికి తనపైన కంప్లైంట్ చేశానని బలవంతంగా.